సజీవుడైన యేసు క్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. కేవలము దేవుని కృప ద్వారా మనమందరము ఇప్పుడు బ్రతికి ఉన్నాము. దేవుని కృప కనికరము ద్వారా ఆరోగ్యము కలిగి దేవుణ్ణి స్తుతించుటకు, ఆయన నామములో ప్రార్థించుటకు, ఆయన యొక్క మాటలు వినడానికి దేవుడు మనకు మంచి అవకాశాన్ని దయచేశాడు. ఈ యొక్క విశ్వాస ప్రయాణంలో, క్రైస్తవ ప్రయాణంలో ప్రభువు వాక్యము ద్వారా మనల్ని కట్టుచున్నాడు. క్రీస్తు రాకడ కొరకు మనము వ్యక్తిగతముగా, కుటుంబంగా, సంఘముగా సిద్ధపడుచున్నాము. ఈ సిద్ధపాటులో దినదినము ఆయనకు దగ్గరగా చేరుటకు, దినదినము సంపూర్ణతలోనికి మనము వచ్చుటకు ప్రభు మనకు సహాయం చేయుచున్నాడు గనుక మనము ప్రతిరోజు ఏదొక రీతిగా మనము క్రీస్తు నామములో కూడుకొని ఆయనను ఆరాధిస్తున్నాము, ఆయన మాటలు వినగలుగుచున్నాము. ఇంత గొప్ప అవకాశాలను దేవుడు మనకు దయచేస్తున్నందుకు దేవాది దేవునికి వందనాలు. ఈ క్రైస్తవ ప్రయాణంలో అతి ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం ధ్యానం చేస్తున్నాము. అదేంటంటే పరిశుద్ధతను కాపాడుకొనుట. పరిశుద్ధతను కాపాడుకొనుటలో మన ప్రయత్నము చాలా చిన్నది, దేవుని యొక్క పని చాలా పెద్దది. ఇందుకు దేవునికి స్తోత్రం. ఏదైనా ఒక దాన్ని చూపించి ఇది నువ్వు దీన్ని సాధించాలి అన్నప్పుడు మనల్ని మనం చూసుకుంటే మన సామర్థ్యం మనకు తెలుస్తుంది. నేను ఇది సాధించగలనా? ఒక్కొక్కసారి నా కలలలో చాలాసార్లు నాకు బాగా గుర్తు, కొన్ని పరీక్షలు సమయం వస్తుంది, ఎగ్జామ్స్. ఆ ఎగ్జామ్స్లో కొన్ని సబ్జెక్ట్స్ నాకు చాలా కాన్ఫిడెన్స్, కానీ ఒక రెండు సబ్జెక్టులు మాత్రము అసలు నాకు అవి వాటి విషయంలో చాలా పూర్గా ఉన్నాను. కలలో తప్పకుండా నేను ఫెయిల్ అయిపోతాను. అసలు ఆ సబ్జెక్ట్ అంటే చాలా కష్టం నాకు.
కనుక ఎందుకు నాకు అది కష్టం అనపడుతుందంటే నా సామర్థ్యం నాకు తెలుసు. అయితే దేవుడు ఒక మంచి శుభవార్త ఏంటంటే, నేను నిన్ను గెలిపిస్తాను, నేను నిన్ను దాటిస్తాను, నేను నీకు సహాయం చేస్తాను అన్నటువంటి మాట అది ఎంతో మనకు బలమైనటువంటి శుభవార్త. పరిశుద్ధతను కాపాడుకొనుటలో, పరిశుద్ధతలో స్థిరత్వమును పొందుకొనుటలో మొత్తానికి మనము ఆయనను మనం చూచే మనస్సు, ఆయన మీద ఆధారపడే మనస్సు, ప్రార్థనలో ఆయన దగ్గర వేడుకునే మనస్సు, ఆ కోరిక, ఆ ఇష్టము మనం ఆయన ముందు ఉంచితే ఆయనయే మనల్ని పరిశుద్ధతలోనికి నడిపిస్తాడు, ఆయననే సహాయం చేస్తాడు. మన సామర్థ్యము చాలా కొంచెముగా ఉన్నది. రోమాపత్రికలో పరిశుద్ధతను గురించి మనము ధ్యానం చేస్తూ ఈ మాటలు చదువుతున్నప్పుడు నాకు ఒక శాస్త్రవేత్త ఒక విషయాన్ని కనుగొనుటలో ఎంత సూక్ష్మమైనటువంటి విషయాలను పరిశీలిస్తాడో, నిదానంగా అన్ని కోణాల నుండి చిన్న చిన్న వాటిని కూడా పరిశీలిస్తాడో, అటువంటి మాటలను మనము ధ్యానం చేస్తున్నాం. ఏదో పై పైన ఉన్నటువంటి మాటలు కాక ఒక క్రైస్తవ శాస్త్రవేత్తలుగా మనము వాటిని పరిశీలిస్తున్నాం. 8వ అధ్యాయం రోమా పత్రికలో 8వ అధ్యాయము 7వ అధ్యాయంలో ఉన్న ప్రశ్నలకు 8వ అధ్యాయము జవాబులు. 6వ అధ్యాయము కూడా ఒక జవాబే. ఇప్పుడు 8వ అధ్యాయము 1 నుండి కొన్ని వచనాలను మనం ఇంతకుముందే చూసాము, మరొకసారి వాటిని పరిశీలిద్దాం. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందు అన్నటువంటి మాట చాలా బలమైనటువంటి మాట. పరిశుద్ధాత్మ దేవుడు ఆ యొక్క మాటలో ఉన్నటువంటి వెలుగు, జీవాన్ని, నిత్యత్వాన్ని మనకు బయలుపరచునుగాక. ఇది మాట మాత్రమే కాదు, క్రీస్తు యేసునందు ఈ మాటలు పలకడంలో ఏం లేదు, కానీ ఆ మాటలో వెనక ఉన్నటువంటి జీవము మనకు అందుతే, దానిలో ఉన్నటువంటి సారము మనకు దొరికితే మనము పరిశుద్ధతలో నిలకడగా నిలవబడగలం. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. శిక్షా విధి అంటే మనము పాపానికి ఒక శిక్ష, అదే మరణం. ఇప్పుడు మనకు పాపములన వచ్చు జీతము మరణమునకు, అదే 6వ అధ్యాయం చివరి వచనములో మనం చూస్తాము కదా. ఇప్పుడు మనకు లేదు. ఎట్లా లేదు అంటే క్రీస్తు యేసునందు. దాని వివరణ 2వ వచనము, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. విడిపించెను, నన్ను విడిపించెను. పౌలు గారి యొక్క అనుభవము, పాపము యొక్క పాప మరణముల నియమము, పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. చూడండి, మనం మధ్యలో ఉన్నాము. ఇటువైపు ఒక నియమము, ఒక లా, ఒక ధర్మశాస్త్రము, ఒక రాజ్యాంగము చాలా కాలం నుంచి మనల్ని పరిపాలిస్తూ ఉన్నది. పాప మరణముల నియమము, లేకపోతే పాప నియమము. దానికి తోడు దాన్ని ఇంకా పెంచడానికి, మన మీద ఇంకా కాడి మోపడానికి తోడైంది ధర్మశాస్త్రం. దాన్ని ఏమన్నారు? ధర్మశాస్త్ర నియమము. ఈ పాపం యొక్క బలం ఎంత ఉందంటే, పరిశుద్ధమైన నీతి కలిగిన ఉత్తమమైన ధర్మశాస్త్రాన్ని హేతువు చేసుకొని మనలో పాపమును రేపెను. సో మనకు తెలియకుండానే కొన్ని నియమాలు మన మీద పనిచేస్తున్నాయి. దానికి తోడు ఇంకొక నియమం కూడా మనకు ఎఫెసీ పత్రికలో చూస్తాం. అది అపవాది యొక్క నియమము. ఎన్ని నియమాలు అంటే దేవుని దగ్గరికి పోకుండా, పరిశుద్ధతలో నిలకడగా లేకుండా ఇన్ని నియమాలు మన మీద పనిచేస్తూ ఉన్నాయి. ఈ నియమాల నుండి మనల్ని విడిపించే కార్యము దేవుని యొక్క కార్యం. కనుక క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము. జీవము అనే మాట ఎందుకు వచ్చిందంటే మరణానికి ఆపోజిట్ వర్డ్ జీవము. జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమం.
ఈ ఆత్మదేవుడు యొక్క పరిచర్యలు, ఆత్మదేవుని యొక్క పరిచర్యలు మనము ఆత్మదేవుడు అంటేనే భాషలో మాట్లాడాలి, లేకపోతే ప్రవచనాలు చెప్పాలి, గొప్ప గొప్ప మాటలు మనం వింటూ ఉంటాం కదా, అవన్నీ కరెక్టే, అవన్నీ కరెక్టే. వాటితో పాటు ఆత్మ పరిచర్య ఏమిటంటే యేసుక్రీస్తు నందు మనకు జీవాన్ని ఇచ్చినటువంటి ఒక ఆత్మ నియమము. ఆత్మ నియమము ద్వారా యేసు చేరెదము. ఆత్మ నియమము ద్వారా మనం యేసు నందు ఒక జీవమునిచ్చు జీవాన్ని మనము పొందుకొనగలము. చూడండి, ఈ యొక్క కార్యాలు మనలో జరుగుతుండగా మనము పరిశుద్ధతలో ఎదుగునటువంటి వారం అవుతాం. రైట్. 8వ అధ్యాయము రోమపత్రిక 2వ వచనము, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. చాలా మంది మేం చేస్తాం, మేం సహాయం చేస్తాం, మమ్మల్ని నమ్ముకోండి, మీరు మమ్మల్ని నమ్ముకుంటే, మమ్మల్ని వెంబడిస్తే, నన్ను పాటిస్తే మీకు మంచి జరుగుతుంది, మీరు ఆశీర్వదించబడతారు, మీరు భక్తిలో ఉంటారు, మీరు పరిశుద్ధతలో ఉంటారు అన్నటువంటి నియమాలు అటు దేవుని వైపు నుండి దేవుని పేరట వస్తున్నటువంటి ధర్మశాస్త్రాలు ఉన్నాయి. లేక లోకంలో ఐడియాలజీస్ చాలా చాలా ఐడియాలజీస్ వస్తాయి. ఒక్కొక్క ఐడియాలజీస్ వచ్చి ప్రపంచానికి ఇదిగో మేము ఒక దిక్సూచిగా మేము ఉంటాము, ఈ సూత్రాలను మనం పాటిస్తే మన యొక్క మానవ జాతి అభివృద్ధి పథములో ఉంటుంది, ఆర్థికంగా ఎదుగుతుంది, సామాజికంగా బలముగా ఉంటాము అన్నటువంటివి అనేక నియమాలు వస్తూ ఉంటాయి. అయితే అవి కొన్ని చేయలేవు, కొంతవరకు శరీర రీతిగా అవి చేస్తాయి. కానీ మనిషిని పాప మరణముల నియమము నుండి, ధర్మశాస్త్ర బంధకాల నుండి విడిపించేటటువంటి నియమము క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ ద్వారా అది దేవుడు చేసినటువంటి కార్యము. ఇంతకుముందు కూడా చెప్పాను, ఈ మాటలో త్రిత్వమైనటువంటి దేవుడు పనిచేస్తున్నాడు. హల్లెలూయా.
త్రిత్వమైనటువంటి దేవుడు. అందుకనే ఈ రెండవ వచనంలో మూడు మాటలు, క్రీస్తు, ఆత్మ, దేవుడు, ఈ మూడు మాటలు మనకు కనబడుచున్నాయి. ఈ మాటలు నేను బోధిస్తుండగా, మీరు వింటుండగా, పరిశుద్ధాత్మ దేవుడు మనకు తన దయ చూపించి, కనికరం చూపించి మనకు ఇవ్వకపోతే, మనలో పని చేయకపోతే, ఇవి కేవలము అక్షరాలుగా మాత్రమే మిగిలిపోతాయి. గనక నా ప్రార్థన, నా ప్రయాస, మీ ప్రార్థన, మీ ఆశ, మీ కోరిక, మనము ఆ వాక్యాలను ఆయన కనికరము ద్వారా మనలో ఫలింపచేయనీయాలి. దేవునికి స్తోత్రం. ఆత్మనియమము ద్వారా సాగిపోవుదము, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించెడి యేసును చూచుచు, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించెడి యేసును చూచుచు, ఓపికతో మనము సాగిపోదము. ఆత్మనియమము ద్వారా సాగిపోదము. కోరుకుందాము ఆయన యొక్క రాజ్యాంగము ఒక క్రొత్త ధర్మశాస్త్రము. అందుకని ఇదే అధ్యాయంలో మనకు ఇంకొక మాట మనకు కనబడుతుంది. అదేంటంటే, 7వ వచనంలో, ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు. దేవుని ధర్మశాస్త్రము వేరే, ధర్మశాస్త్రం వేరే. అది అక్షరాలను బట్టి మనము పొరపాటు పడే అవకాశం ఉన్నది. కనుక అది తర్వాత మనం చూద్దామండి. సరే, ఇక్కడ 3వ వచనంలో మన అంశం ఏమిటంటే, క్రైస్తవ ప్రయాణంలో పరిశుద్ధతలో నిలకడగా ఉండుట.
రోమపత్రిక 8వ అధ్యాయము 3వ వచనం. శరీరము అనుసరింపక ఆత్మననుసరించియే నడుచుకొను మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ఇంతకుముందు నేను చెప్పాను కదా, క్రీస్తు యేసునందు ఏం జరుగుతుంది, అసలు లోపల ఏం జరుగుతుంది? మనమేమో చూడడానికి బయట బాగానే ఉన్నాము, లోపల పోరాటములు, యుద్ధములు జరుగుతున్నాయన్నటువంటిది అనుభవము అపోస్తులది. యుద్ధాలు చూశారు వారు. లోపల అంతరంగంలో ఒక యుద్ధము, యుద్ధము, నేను ఓడిపోతానేమో, చనిపోతానేమో ఈ యొక్క యుద్ధంలో, ఈ యొక్క పోరాటంలో అన్నటువంటి స్థాయిలో వాళ్ళు పోరాడారు. అట్టి అనుభవము మనకు ఉండుట మంచిది. ఈ పోరాటము, యుద్ధము, శరీరానికి, మనసుకు, మనసాక్షికి, ఆత్మకు ఉన్నటువంటి యుద్ధాలు, అది ఒక మంచి సైన్. ఒక 2 దినముల కిందట నేను ఒక ప్రాంతానికి పరిచర్యకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక మా బంధువు అబ్బాయిని నేను కలుసుకున్నాను. 10వ తరగతి చదువుతున్నాడు అబ్బాయి. క్రైస్తవ కుటుంబమే, క్రైస్తవ కుటుంబమే. తల్లిదండ్రులు మంచిగా గుడికి పోతారు, ప్రార్థన చేసుకుంటారు. ఈ పిల్లోడు మాత్రం పోడు. అయితే ఆ రోజు ఇంట్లో కూర్చున్నప్పుడు వచ్చి ఆయన నన్ను ప్రశ్నలు అడిగాడు. నువ్వు ఎందుకు దేవుణ్ణి నమ్ముకున్నావు అంటే చాలా ప్రశ్నలు. అసలు దేవుడు ఉన్నాడా? దేవుడు ఉంటే నాకెందుకు సహాయం చేయలేదు అన్నటువంటి ప్రశ్నలు. 10వ తరగతి అబ్బాయి ఆ ప్రశ్నల ద్వారా నేను సువార్త చెప్పగలిగాము. పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచిన కొలది మా సాక్ష్యం కూడా చెప్పగలిగాము. అయితే నాకు బాధ అనపలేదు. ఎందుకంటే తనలో ఒక సత్యాన్వేషణ, సత్యమును తెలుసుకోవాలి అన్నటువంటి అన్వేషణ, తనకు ఒక రుజువు కావాలి, ఒక సాక్ష్యము కావాలి, ఒక అనుభవము కావాలి అన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ఆ బిడ్డను నడిపిస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని బట్టి మేము దేవుని స్తుతించాం.
అయితే నేను వారికి చెప్తూ, అయ్యా, దేవుడు ఉన్నాడు అన్నదానికి గుర్తులు మనం అనుభవపూర్వకంగా చెప్పవచ్చును, హేతుబద్ధంగా చెప్పవచ్చును, లేకపోతే ఒక సంప్రదాయాన్ని బట్టి కూడా చెప్పవచ్చును. సంప్రదాయం అనగా యేసుక్రీస్తు నిజమైన దేవుడు కాకపోతే ఇన్ని కోట్ల మంది ప్రపంచంలో ఎందుకు క్రైస్తవులయ్యారు? ఎందుకు వారు దాంట్లో ఏం లేకపోతే ఎందుకు యేసుక్రీస్తు నమ్ముకుంటారు అన్నటువంటి విషయాలు నేను చెప్తూ వస్తున్నాను. అయితే మేము సంతోషించినటువంటి విషయం ఏమిటంటే, ఒక అనుభవముతో క్రీస్తు దగ్గరికి వచ్చుట. ఇప్పుడు మా తల్లిదండ్రులు క్రైస్తవులు, నేను కూడా గుడికి పోతున్నా. నేను ఎందుకు గుడికి పోతున్నా అంటే సంప్రదాయము, అనుభవం లేదు. ఉదాహరణ, మీరున్నారు, లేకపోతే మీ పిల్లలు ఉన్నారు, లేకపోతే నీ భార్య, లేకపోతే నీ భర్త. ఎందుకు గుడికి వస్తారు అంటే ఆదివారం కదా సార్. ఎందుకు గుడికి పోతారంటే మా ఫ్యామిలీ చాలా సంవత్సరాల నుంచి గుడికి పోతుంది. ఎందుకు మీరు బైబిల్ చదువుతున్నారు అంటే అది అలవాటైంది సార్. ఇంకా ఎందుకు మీరు ప్రార్థన చేయగలుగుతున్నారంటే మాకు తల్లిదండ్రులు, సండే స్కూల్ టీచర్స్ నేర్పించారు. ఇవన్నీ ఒక సంప్రదాయంలో వస్తున్నాయి. ఇప్పుడు మనకు కావలసినటువంటిది ఏంటంటే వ్యక్తిగతమైనటువంటి అనుభవము. ఈ మాట ఎందుకు వచ్చిందంటే, శరీరం అనుసరించక ఆత్మను అనుసరించియే నడుచుకుని మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. అమ్మా, ఎన్నున్నాయా? మనం ఎట్లా ఈ పాప మరణముల నియమము నుండి, ధర్మశాస్త్ర నీతి విధుల నుండి మనము విడిపించబడ్డాము? ఆహా, క్రీస్తు యేసునందు. క్రీస్తు యేసుని తండ్రి అయినటువంటి దేవుడు పాప శరీరాకారముతో పంపి పాప శరీరము ఆయనకి ఎట్లా వచ్చింది? లోక మానవాళి యొక్క పాపము ఆయన మీద వేయబడింది. ఆయన మీద వేయటానికి గల కారణం ఏంటంటే, ధర్మశాస్త్రము డిమాండ్ చేస్తుంది, ధర్మశాస్త్రము ఆజ్ఞ ఇస్తుంది. అయ్యా, ఎవరైనా పాపము నుంచి బయటపడాలంటే రక్తం కార్చబడాలి, రక్తం చిందించబడాలి, బలిపీఠం మీద కాల్చబడాలి. ఇది ధర్మశాస్త్ర సంబంధమైన విధి, ఆజ్ఞ. దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రమునకు నెరవేర్పు. హల్లెలూయా. ఇది కొట్టివేత కాదు. ఇది ధర్మశాస్త్రమును దేవుడు కొట్టేశాడు, కొట్టేశాడు. అది ఇంకొక పర్యాయ పదముగా వాడవచ్చు, కానీ దేవుడు ధర్మశాస్త్రాన్ని కొట్టివేయలేదు, కానీ నెరవేర్చాడు. నెరవేర్చుటలో అది ఉడిగిపోయింది, బలహీనపడింది, కాబట్టి దాన్ని కొట్టివేయబడింది అంటారు. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి విధి యేసుక్రీస్తు నందు నా పాపము మోపబడి నా పాప పరిహారం నిమిత్తమై యేసుక్రీస్తు ఆయన నా కొరకు మరణించాడు. ఈ విధముగా దేవుడు పాపమునకు శిక్షను విధించాడు. ఒక క్రైస్తవ శాస్త్రవేత్తలుగా ఒక్కొక్క పదములో, ఆ మాటల అమరికలో జరిగిన కార్యముల యొక్క అనుభవము నాకు కావాలి. అనుభవం కావాలి, జ్ఞానం కాదు. ఇది గుర్తుపెట్టుకొని ఎగ్జామ్ రాసేది, బైబిల్ క్విజ్ రాసేది కాదు ఇది. అది మనము ఎంటర్టైన్మెంట్ కొరకు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ అనుభవముతో మనము ఈ పాప మరణముల నియమము నుండి విడిపించబడినటువంటి అనుభవము క్రీస్తు యేసునందు, యేసుక్రీస్తుని దేవుడు ఆ పాపము నుండి విడిపించడానికి శిక్ష విధించెను. మన పాపమునకు శిక్ష యేసుక్రీస్తు భరించాడు. ఇది పరిశుద్ధాత్మ దేవుడు అట్టి జ్ఞానమును ప్రజలకు ఎప్పుడైతే బయలుపరుస్తాడో అప్పుడు వారు రక్షించబడ్డారు. అనుభవంతో వారు రక్షించబడ్డారు.
చూడండి, బయట ఎంతో మంది ఎన్నో అమ్ముతుంటారు, చూపిస్తుంటారు, ఇది బాగుంటది, అది బాగుంటది, ఇది తినండి, అది వేసుకోండి, ఇది ధరించండి అని చెప్తుంటారు కదా. కానీ మనము వాటిని టేస్ట్ చేస్తాం. అంటే వాటిని ఒకసారి వాడి చూస్తాం. ఈ సబ్బు బాగుందయా అంటే వాడి చూస్తాం. బాగుందనుకో, అమ్మా ఇది చాలా బాగుంది, ఇది నా అనుభవం. ఇంకొకరు వచ్చి ఇంకొకరు చెప్పిందనుకో, ఇది బాగుందంటే లేదు, ఇది నాకు చాలా బాగుంది, ఇది నా అనుభవము, నువ్వెందుకు ఈ సబ్బు వాడుతున్నావు, ఎందుకు ఈ వస్త్రాలు ధరించుకున్నావు అంటే ఇది నాకు చాలా ఇష్టం సార్, నాకు ఇది it's a personal interest. అట్లే యేసు క్రీస్తు నందు నా పాపమునకు శిక్ష విధించబడెను అన్నటువంటి అనుభవమే రక్షణ కార్యము, పరిశుద్ధతలో ఎదగడము, ఆత్మ నియమము ద్వారా మనమందరం కూడా నడిపించబడాలని ప్రభు కోరుచున్నాడు. ప్రార్థన. జీవము గల దేవా, ఆత్మ దేవా, ఈ మాటలను ప్రభా మాలో ఫలింప చేయమని, వాక్యానుసారమైనటువంటి పరిశుద్ధతను నాయన మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము, సహాయం మనకందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమెన్. దేవుడు మనల్ని దీవించును గాక. అందరికీ వందనాలు. Good morning. Stuck అయింది. అదే అదే, ఇది స్టక్ అయింది.